రాముల వారు కొలువు తీరినటువంటి భద్రాచల పట్టణంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సిపిఎం పార్టీ, గోండ్వానా దండకారణ్య పార్టీ, అలాగే బీఆర్ఎస్ పార్టీ కలిసి ఈ ఎన్నికల్లో ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నాయి. ఉమ్మడి అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలంగాణ ఉద్యమకారుడు, ఈ ప్రాంత ప్రజలందరికీ సుపరిచితుడు, సౌమ్యుడు, స్నేహశీలి సోదరులు మానే రామకృష్ణ గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. అలాగే ప్రజా సమస్యల కోసం ఈ యొక్క వార్డులలో పనిచేసినటువంటి అనేక మంది సిపిఎం పార్టీ కార్యకర్తలు, జీడీపీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వార్డు మెంబర్స్గా పోటీ చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా ప్రజా జీవితంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రజల యొక్క సమస్యలను తీసుకొని గతంలో పనిచేసినటువంటి వాళ్ళు, భద్రాచలం అభివృద్ధిని కాంక్షించినటువంటి వాళ్ళు, భద్రాచలం ఈ పవిత్ర గడ్డ మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరి యొక్క క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ యొక్క ఉమ్మడి ప్యానల్ నుంచి పోటీ చేస్తున్నారు. మా సోదరి పుష్పలత గారు, వారు కూడా వార్డు మెంబర్గా పోటీ చేస్తూ ఉన్నారు ఇక్కడి నుంచి. నేను భద్రాచలం ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న మానే రామకృష్ణ గారిని, అలాగే ఇరవై మంది వార్డు మెంబర్స్ని మీ యొక్క ఆశీర్వాదం అందించాలని, మీ పవిత్రమైన ఓటు వారికి వేసి మీ భద్రాచల అభివృద్ధికి మీరు పునాది వేయాలని కోరుకుంటున్నాం. భద్రాచలము అనేటువంటిది దక్షిణ అయోధ్యగా పేరు పొందింది. ఉమ్మడి రాష్ట్రంలో పక్కన గోదావరి ఉన్నా కనీసం తాగడానికి నీళ్లు లేని పరిస్థితి భద్రాచలం. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భద్రాచలానికి ఇంటింటికి నీళ్లు అనేది ఇవ్వటం జరిగింది. నీళ్ల కోసం అనేక పోరాటాలు చేశారు. ఆ రోజు వామపక్ష పార్టీలు, సిపిఎం ఎత్తున పెద్ద ఎత్తున ఆ రోజు ధర్నాలు, పికెటింగ్లు నీళ్ల కోసం జరిగినాయి. కానీ ఆ ప్రాబ్లంను సాల్వ్ చేసింది తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన తెలంగాణ సాధకుడు కేసీఆర్ గారు. ఆ రోజు ఇక్కడ ఎమ్మెల్యే లేకపోయినా కానీ ఇచ్చిన మాట ప్రకారం భద్రాచలం పట్టణ ప్రజల యొక్క దాహం తీర్చడం కోసం భద్రాచల గోదావరి నీళ్లు ఇవ్వటం జరిగింది.